లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓమ పచ్చడి ఎలా తయారు చేయనో వీడియో చూపెడతా. ఇక ఓమ ఆకు తెచ్చినాం, శుభ్రంగా కడుక్కున్నాం, నువ్వులు ఎంచి రెడీ పెట్టుకున్నాం. ఇగో ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, చింతపండు, జీలకర్ర. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో ఒక పావెడు నూనె పోసుకున్నాం. ఈ ఎండుమిరపకాయలు గోలించుకోవాలి. ఎండుమిరపకాయలను వీటిని దూరగా గోలించుకోవాలి. ఎండుమిర్చి గోలింది తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. ఇవి ఆకు గోలించుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో ఆకేసుకోవాలి. తగినంత చింతపండు వేసుకోవాలి. తగినంత దొడ్డు ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఈ నూనెలనే ఉడికియాలి. ఇప్పుడు ఇది ఉడికే లోపల నువ్వులు గ్రైండర్ పట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ పట్టుకుందాం. అందులోనే ఈ ఎండుమిర్చిని గ్రైండర్ పట్టుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి పది, చెంచాలు జీలకర్ర వేసుకోవాలి. ఓమాకును ఉడికించి చల్లార్చుకోవాలి. నువ్వులు ఎండుమిర్చి గ్రైండర్ పట్టుకున్నాం. అందులోనే ఇప్పుడు ఈ ఆకు వేసుకోవాలి, మనం ఉడకబెట్టుకున్న ఆకు. ఇప్పుడు ఈ ఆకు వేసుకుని గ్రైండర్ పట్టుకుని వద్దాం మెత్తగా. ఇప్పుడు గ్రైండర్ పట్టుకున్నాం. ఇది తీసుకుని వేరే ప్లేట్లు వేసుకోవాలి. మళ్ళీ స్టవ్ అంటు పెట్టినాం. ఇగో మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. ఒక చెంచాలు పోపెత్తులు, ఎండుమిర్చి రెండు రెండు ఎల్లిపాయలు వేసుకోవాలి. అర చెంచాలు ఇంగు, ఒక చెంచాలు పసుపు, ఒక చెంచా జీలకర్ర. ఇప్పుడు మనం ఈ ఓమాకును గ్రైండర్ పట్టుకున్నది ఇందులో వేసుకోవాలి. ఓమాకు, ఎండుమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర, ఎల్లిపాయలు ముందుగానే ఇవి గ్రైండర్ పట్టుకున్నాం. ఇలా కలుపుకోవాలి. పోపు పెట్టిన మొత్తం కలగలపాలి. ఇప్పుడు ఈ పోపు పెట్టుడు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఓమ ఆకు పచ్చడి రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఓమ ఆకు పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది.